చీరాల ఓరా మస్తాన్ రావు అండ్ శివరాజకుమారి సేవా ట్రస్ట్ ఆధ్వర్యంలో ప్రతిరోజు మధ్యాహ్నం 12 గంటలకి గవర్నమెంట్ హాస్పిటల్ నందు అన్నదాన కార్యక్రమం నిర్వహించబడుతున్నది. ఈ ట్రస్ట్కి అనేక మంది దాతలు విరాళాలు ఇస్తూ ఉంటారు. వాళ్ళు పెళ్లి రోజు కానీ, పుట్టినరోజు కానీ, పెద్దవారి వర్ధంతి సందర్భంగా విరాళాలు ఇస్తూ ఉంటారు. ఎవరు లేని సందర్భంలో ట్రస్ట్ వారే ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉంటారు. గత 2 సంవత్సరాల నుంచి నిర్విరామంగా జరుగుతూనే ఉంది. ముఖ్య సందర్భం ఏంటంటే ఈ రోజు ఎవరు లేని, దాతలు లేని కారణంగా ట్రస్ట్ వారే ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. మనందరం ట్రస్ట్ వారి క్లాప్ ద్వారా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఉన్నాము. అన్నదాత అన్నదాత అన్నదాత
సుఖీ భవ. సుఖీ భవ. సుఖీ భవ.
అంటే ఇల్లు కొత్తపేట.
లైన్లో కూర్చోండి.
కొత్తపేటలో వినాయక స్వామి టెంపుల్లో ఉన్న అయ్యవారి ఉంది కదా. ఉంది కదా. అంటే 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 వాళ్ళ ఇద్దరు బుచ్చి గారు అయితే బావగారు, వాళ్ళ అక్క బావ అయితే మనకి నేను మాట్లాడతా, వాళ్ళు వారం తప్పితే వస్తారు.
మళ్ళీ పెడతాను. లైన్లో కూర్చోండి, లైన్లో కూర్చోండి.
ఆయన నెంబర్ లేదు, వాళ్ళ బుచ్చి గారికి వాళ్ళ బావకి మళ్ళీ నెంబర్ పంపించు పంపించు, నేను మాట్లాడతాను.
జ్ఞానమే నీ నావా ధన్యము నీ త్రోవ, జ్ఞానమే నీ నావా ధన్యము నీ త్రోవ, సంసార జలధిలో మేలైన నావా, జ్ఞానమే నీ నావా ధన్యము నీ త్రోవ, జ్ఞానమే నీ నావా ధన్యము నీ త్రోవ.
రావాల్సిందిగా కోరుతున్నాం.
ఎక్కడికేగినా ఎంతగా తిరిగినా ఎక్కడికేగినా ఎంతగా తిరిగినా నావ తీరానికి ఖాయము, కాటికి ఖాయము. జ్ఞానమే నీ నావ, ధన్యము నీ త్రోవ. జ్ఞానమే నీ నావ, ధన్యము నీ త్రోవ. లేనిది కాదులే, క్రొత్తగా రాదులే.
ఆడికేదో వస్తుంది కానీ మేము ఎప్పుడు రాలేదు.
లేనిది కాదులే, క్రొత్తగా రాదులే. ఉన్నదే తెలియాలి, జ్ఞానమే దీపమై వెలగాలి. జ్ఞానమే నీ నావ, ధన్యము నీ త్రోవ. జ్ఞానమే నీ నావ, ధన్యము నీ త్రోవ.